నన్ను చార్టర్ మహోత్సవానికి అధ్యక్షుడిగా నియమించిన మా క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్ ఇరవై ఎనిమిదిన లయన్స్ క్లబ్ జగ్గంపేట వారి స్పాన్సరింగ్తో ఇరవై ఐదు మంది వ్యవస్థాపక సభ్యులతో ప్రారంభమైన మా క్లబ్బు నేటికి పదకొండు మంది వ్యవస్థాపక సభ్యులతో కొనసాగడం గర్వకారణంగా భావిస్తున్నాం. మా క్లబ్బు సగర్వంగా చెప్పుకునే ఏడు ప్రధాన అంశాలను ఇక్కడ మీకు తెలియజేయడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. లయన్ డివిఎస్ రాజు రమేష్ గారు వ్యవస్థాపక అధ్యక్షునిగాను, లయన్ రవికుమార్ వ్యవస్థాపక కార్యదర్శిగాను, కీర్తిశేషులు లయన్ నైనాల సత్యనారాయణ కోశాధికారిగాను ప్రారంభమైన మా క్లబ్బు పంతొమ్మిది వందల తొంభై జనవరి సెవెంత్న చార్టర్ కాబడింది. క్లబ్లు ప్రారంభించిన మొదటి సంవత్సరమే అన్నవరం, ఏలేశ్వరం బనానాల్యాండ్, ధవళేశ్వరం, కొమరిపాలెం, తాళ్ళరేవు, రాజవొమ్మంగి మరియు గొల్లప్రోలులో ఏడు నూతన క్లబ్లను ప్రారంభించి ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. ఆ తరువాత సంవత్సరాల్లో కూడా కో స్పాన్సర్షిప్తో మరొక తొమ్మిది క్లబ్లను ప్రారంభించడం జరిగింది. మేము స్పాన్సర్ చేసిన తాళ్ళరేవు క్లబ్ నుండి లయన్ సూర్యనారాయణ గారు, అన్నవరం క్లబ్ నుండి కీర్తిశేషులు లయన్ రామలింగేశ్వరరావు గారు జిల్లా గవర్నర్గా ఎన్నిక కావడం మా గర్వకారణం. వ్యవస్థ మా వ్యవస్థాపక అధ్యక్షులు లయన్ డివిఎస్ రాజు రమేష్ గారు రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంలో అవిభక్త జిల్లా త్రీ వన్ సిక్స్ సికు జిల్లా గవర్నర్ గాను, రెండు వేల పన్నెండు పదమూడులో అవిభక్త ఆంధ్ర తెలంగాణ మల్టిపుల్ త్రీ ట్వంటీ ఫోర్కు కౌన్సిల్ చైర్మన్గా చైర్పర్సన్ గాను బాధ్యతలు నిర్వహించడం జరిగింది. మా వ్యవస్థాపక సభ్యులు లయన్ ఏడు రెడ్డినాయుడు గారి అధ్యక్ష సమయంలో ఆయన ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకమైన లయన్స్ కమ్యూనిటీ హాలు నిర్మాణం ఒక చారిత్రాత్మక ఘట్టం. మా క్లబ్ నుండి ఇప్పటి వరకు లయన్ డివి సుబ్బరాజు, డివిఎస్ రాజు గోపి గారు, లయన్ ఎన్టీ వరం గారు, లయన్ జి గుడాల వెంకటరత్నం గారు, లయన్ పంతం సూరిబాబు గారు, లయన్ గోల నాగేశ్వరరావు గారు జోన్ చైర్పర్సన్స్గా పదవులు నిర్వహించడం జరిగింది. మా క్లబ్ నుండి లయన్ డివిఎస్ రాజు రమేష్ గారు, డివి సుబ్బరాజు గోపి గారు, లయన్ ఏడు రెడ్డినాయుడు, లయన్ పంతం సూరిబాబు గారు మెల్విన్ జోన్స్ సభ్యత్వం స్వీకరించడం జరిగింది.
ప్రత్తిపాడు మరియు పరిసర గ్రామ ప్రజల ఆర్థిక, సామాజిక మరియు విద్యాపర ప్రతికూల అంశాలే కాకుండా రాశి కంటే వాసికి ప్రాధాన్యమిచ్చే మా క్లబ్బు కొత్త సభ్యులను ఆహ్వానించడంలో ఎప్పుడూ జిల్లా లేదా అంతర్జాతీయ లక్ష్యాల కోసం ముందుకు వెళ్ళలేకపోతున్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం నా కర్తవ్యంగా భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా క్లబ్ సభ్యులకు మరియు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు సెలవు చేసుకుంటున్నాను.